అభిమానులకు క్షమాపణలు చెప్పిన అల్లు అర్జున్. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైన తర్వాత అభిమానులందరికీ క్షమాపణలు చెప్పారు. ఈ సంఘటన సినీ పరిశ్రమలో మరియు సోషల్ మీడియాలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. అభిమానులు, మీడియా ప్రతినిధులు జైలు బయట అతనిని చూడటానికి గుంపులుగా వచ్చారు. అల్లు అర్జున్ బయటకు వచ్చిన వెంటనే మీడియా ముందు మాట్లాడారు. నా వల్ల జరిగిన ఈ తప్పు మీ అందరికీ బాధ కలిగించి ఉంటే నిజంగా మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతున్నాను. నా అభిమానులు నన్ను ఎంతగానో ప్రేమిస్తారనే సంగతి నాకు తెలుసు. మీ నమ్మకాన్ని, మీ గౌరవాన్ని ఈ సంఘటన వల్ల దెబ్బతీసుంటే చాలా బాధ కలుగుతోంది అని అన్నారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలిస్తే ఇది అల్లు అర్జున్ చేసిన నేరం కంటే అనుకోని పరిణామాన్నే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అప్పటికే అభిమానులు పుష్ప 2 సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. అలాంటి సమయాన ఆయన ఇలాంటి వివాదంలో ఇరుక్కోవడం అభిమానులకు కూడా కలవరపెట్టింది. అల్లు అర్జున్ తన క్షమాపణ ప్రకటనలో అభిమానుల గురించి మాట్లాడటం మాత్రమే కాకుండా తాను భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఉంటానని హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరి ప్రేమకు ప్రతిఫలంగా మీకు మంచి సినిమాలు అందించాలనేదే నా ధ్యేయం. ఇకపై నా ప్రవర్తనలో మరింత జాగ్రత్త వహించి మీ ఆశలు అందుకునేలా పనిచేస్తానని అన్నారు. అతని మాటలు విన్న వెంటనే అభిమానులు అల్లు అర్జున్ మా హీరో, బన్నీ ఎప్పటికీ మా అభిమాన హీరో అంటూ నినాదాలు చేశారు. ఈ ఘటన తర్వాత అల్లు అర్జున్ తన కుటుంబంతో కొద్ది రోజులు గడపాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక మొత్తానికి ఈ సంఘటన ఒక అనుకోని విరామం ఇచ్చినప్పటికీ ఆయన సానుకూల దృక్పథం, నిజాయితీగా క్షమాపణ చెప్పిన తీరు అందరి హృదయాలను గెలుచుకుంది. ఇక మొత్తానికి అభిమానులకు క్షమాపణలు చెప్పిన అల్లు అర్జున్ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.